అది డాడీ ఊపుతున్నా నిన్ను అట్లా ఊపు. జో జో. డాడీ కూడా నిన్ను అట్టే పడేస్తాడు ఉండైతే.
తీసుకోలేవా? డాడీ ఇవ్వాలా నీకు? అక్కడ పెట్టాలా?
క్యాట్ చచ్చి క్యాట్ క్యాట్ ఆడేస్తుంది, క్యాట్ ఆడేస్తుంది. Don't cry చెప్పు.
ఏడవద్దు అని చెప్పు.
కళ్ళు చూడు. కిస్ పెట్టు.
తగిలిందాడ. అయ్యో
వా తగిలింది పో, ఏడుస్తుంది అది. ఏమైంది? ఏడ తగిలింది క్యాట్కి? ఇది ఇక్కడ తగిలిందంట, ఇక్కడ చెప్పు. టీవీ చూస్తావు నువ్వు? టీవీ టీవీ చూస్తావా?
అమ్మో నిజంగానే ఏడ్చేసిందే. అయ్యో అయ్యో ఊరికేనా?
ఏంది? Okay okay okay, sorry sorry, okay Bajju Bajju Bajju, don't cry. పడుకోవా? మిల్క్ మిల్క్ తాగవా? తాగు మిల్క్.
చందు ప్లీజ్ ఏడిపించకు.
సరే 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 నా సరే బజ్జు, సరే సారీ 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 బజ్జు బజ్జు. మరి నాకెందుకు ఇస్తున్నావు?
మిల్క్ అంట, మిల్క్ అంట, మిల్క్ దాపించాలంట దానికి.
తాగు తాగు మిల్క్ తాగు. జో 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 జో. పోయింది.
ఏమైంది? ఆ చాతు అబ్బా అది ఏ అమ్మా దెబ్బ చెప్పు, అలా చేయకని చెప్పు, అలా చేయొద్దని చెప్పు, అలా చెయ్యొద్దంట. తీసుకో తీసుకో.
నా కూతురు దగ్గర కొట్టిస్తావా నువ్వు? చమ్డీలే కమ్డి, నా కూతురు నన్ను కొట్టేలా చేస్తావా? చూడు అది ఏడుస్తుంది నీకోసం.
అమ్మో, మళ్ళీ సిగ్గు లేకుండా ఎందుకే ఆయన దగ్గరికి తీసుకోపోతావు? పోసుకుపో. అదేంది అది? దాత్రి లాలంటే పోసుకుపో. ఎక్కడికి దాత్రి? ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి పోతున్నా.
ఆఫీస్కి పోతున్నావు నువ్వా?
మాయ్
దత్తు అన్న పిలువు. దత్తు అన్న, దత్తు అన్నా.
క్యాడీ చెప్తుందా?
ఏంది ఏం చెప్తున్నావు క్యాట్కి?
యాడికి వెళ్తున్నావా?
దత్తు అన్న పిలువు, పిలువు దత్తు అన్నా. క్యాట్ ఆడ పెట్టి, క్యాట్ ఆడ పెట్టి, క్యాట్ ఆడ పెట్టి, క్యాట్ క్యాట్ ఎందుకో క్యాట్ ఆడ పెట్టి పో, ఆడ పెట్టి క్యాట్
క్యాట్ ఆడ పెట్టేసేళ్ళు.
క్యాట్ ఆడ పెట్టి. నువ్వు కూడా పో, నువ్వు పోతే దుబ్బై నువ్వు కూడా.
ఇసురు కొట్టిపోతా ఉండదు చూడు. మళ్ళీ ఆడికే, మళ్ళీ ఆడికి. ఏమమ్మా అంత బాధ ఎందుకే? మళ్ళీ ఏమి?
మళ్ళీ ఎందుకు తెచ్చావు దాన్ని? హలో ఏడబెట్టు, ఏడబెట్టు క్యాట్ని. దా, అది మళ్ళీ ఆడబెట్టు, అది కూడా అది ఆడబెట్టి మనం బైక్లో పోవడంలో ఆడబెట్టి ఇవి రా.
అన్నా
అన్నా దెబ్బలు పడాలి అన్నకి.
ఎక్కబలేదులే కానీ
ఏమీ లేదు, నన్ను పట్టుకుందో లేదట్రా.
ఆడికి వెళ్ళబలేదులే కానీ ఎక్కొద్దులే దాత్రి.
ఓ నీ అబ్బా,
ఆ పిల్ల అక్కడ ఎక్కే అక్కడికి ఎక్కే వేసుకోవాలంట. దీనమ్మా జీవితం.
ఆ? యాడికి వెళ్తున్నావా? ఆఫీస్కి వెళ్తుకే. యాడికి వెళ్తున్నావా? యాడికి వెళ్తా యాడికి వెళ్తున్నావు అంటే
దత్తు అన్నా చెప్పు,
పిలువు అన్న.
బాయ్ బాయ్ చెప్పు.
అమెరికాకు పోతా ఉండదు ఈమె. పో పట్టు. బాయ్ నాయనా. బాయ్. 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 అబ్బా బాయ్.